హలో వ్యూవర్స్, మీరు రైతు అయితే Kisan Credit Card KCC ఉన్నట్లయితే ప్రభుత్వం నుంచి త్రీ లాక్స్ వరకు ప్రయోజనం పొందవచ్చు. రైతులకు వ్యవసాయ అవసరాలకు అవసరమైనప్పుడు రుణాలు అందించేందుకు కేంద్ర ప్రభుత్వం Kisan Credit Card scheme K C C scheme అమలు చేస్తోంది. దీని కింద రైతులకు అతి తక్కువ వడ్డీకే రుణాలు అందిస్తోంది. డిపాజిట్ పై త్రీ పర్సెంట్ వరకు వడ్డీ రేట్ రాయితీ కూడా అందిస్తోంది. దేశంలో Kisan Credit Card ని పెద్ద సంఖ్యలో రైతులు సద్వినియోగం చేసుకుంటున్నారు. ఈ పథకం కింద పద్దెనిమిది నుంచి డెబ్బై ఐదు సంవత్సరాల మధ్య వయసు ఉన్న ప్రతి రైతుకు లాభం పొందవచ్చు. ఈ పథకంలో ఎరువు, విత్తనాలు, వ్యవసాయ యంత్రాలు, చేపల పెంపకం, పశు పోషణ లాంటి అనేక రకాల వ్యవసాయ సంబంధిత పనులకు రుణాలు అందిస్తారు. రైతులకు గరిష్టంగా త్రీ లాక్స్ వరకు రుణాలు మంజూరు చేస్తారు. లోన్ మొత్తంపై గరిష్టంగా సెవెన్ పర్సెంట్ వడ్డీ రేట్ వర్తిస్తుంది. రుణానికి సకాలంలో తిరిగి చెల్లిస్తే వడ్డీ రేట్లో త్రీ పర్సెంట్ రాయితీ ఇస్తారు. ఆత్మనిర్భర్ భారత్ ప్యాకేజ్ లో భాగంగా భారత ప్రభుత్వం మే ట్వంటీ ట్వంటీలో రెండు లక్షల కోట్ల రుణంతో రైతులను KCC పథకం కింద కవర్ చేసిందని కేంద్ర ప్రభుత్వం తెలిపింది. వ్యవసాయం అనుబంధ కార్యకలాపాలు, సాధారణ ఆర్థిక కార్యకలాపాలను ప్రోత్సహించడానికి KCC ఉపయోగపడుతుంది. దీని ద్వారా వడ్డీ వ్యాపారుల నుండి రైతులను రక్షిస్తుంది. Kisan Credit Card స్కీమ్ ఇప్పుడు PM కిసాన్ యోజనలో విలీనమైంది. Kisan credit card form P M Kisan website లో కూడా అందుబాటులో ఉంది. దరఖాస్తుదారుడు ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ ఫోటోతో పాటు వ్యవసాయానికి సంబంధించిన పత్రాలను సమర్పించాలి. KCC ద్వారా లోన్ పొందడానికి దరఖాస్తుదారుడు ఎస్బీఐ వెబ్సైట్ నుంచి ఫామ్ ను డౌన్లోడ్ చేసుకోవచ్చు లేదా ఎస్బీఐ బ్రాంచ్ నుంచి ఫామ్ ని పొందవచ్చు. అభ్యర్థించిన సమాచారాన్ని పూరించి ఫామ్ ను సమర్పించిన తర్వాత ఖాతా ఓపెన్ అవుతుంది. ఇందులోకి రుణం బదిలీ అవుతుంది. హెచ్డిఎఫ్సి బ్యాంక్, యూనియన్ బ్యాంక్ లేదా ఫెడరల్ బ్యాంక్ KCC పథకం కింద రుణం ఇస్తున్నాయి.